హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఏంటి నా ఫేస్లో వెయ్యి వోల్టేజ్లు కరెంట్ వెలుతురైనా కనిపిస్తుందా మీకు? కనిపిస్తుంది కదా, కనిపిస్తే నాకు కామెంట్లో చెప్పండి. నాకు కూడా అలానే కనిపిస్తుంది. ఏంటక్క ఎప్పుడు యూనిఫామ్లో ఉండే నువ్వు సివిల్ డ్రెస్లో కనిపిస్తున్నా అని చెప్పేసి చాలా మందికి డౌట్ వచ్చేసింది. సరే అయితే సివిల్ డ్రెస్ ఎందుకు అంటే నేను చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. మా ఊరు నుండి ఒక్కరా నుంచి వంశలాలు వెళ్తున్నాను. మేడం వాళ్ళు వాళ్ళ అక్కడ పార్టీ ఉందని చెప్పేసి వెళ్తున్నారనమాట. మా మేడం వాళ్ళ కూతురు ఇంట్లో, ఎప్పుడు మా ఆడపడుచు అని చెప్తాను కదా, వాళ్ళ ఇంట్లో పార్టీ అనమాట. అయితే మేడం వాళ్ళు వెళ్తున్నారు కదా అని చెప్పేసి మా అమ్మని నేను కూడా అడిగాను, మా అమ్మ మీతో పాటు నేను కూడా వస్తానని చెప్పేసి. మేడం ఏమన్నారంటే సరేరా అన్నారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నేను రెడీ అయ్యేలోపు వాళ్ళు వెళ్ళిపోవాలంట. అప్పుడు కదా అసలైన ట్విస్ట్. సరే ఈ హ్యాపీనెస్ అన్నమాట మీతో షేర్ చేసుకోవాలని ఇలా మీ ముందుకు వచ్చేసాను. సో నా డ్రెస్ ఎలా ఉంది? ఇంకో ట్విస్ట్ ఏంటంటే యూనిఫామ్ వేసుకోకుండా ఈ డ్రెస్ వేసుకున్నాను. ఏమంటారని కొంచెం భయం ఉంది. అంటే అన్నవ్వండి, ఒక రోజు రెండు రోజులే కదా అనిపించుకుంటా అని చెప్పేసి, అసలు అంటేనే కదా వేసుకుంటేనే కదా తెలుస్తుంది అంటారో లేదని చెప్పి సివిల్ డ్రెస్ అయితే వేసేసుకున్నాను.